Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ప్రస్తుతం మనం ప్రతి ఏటా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆమదాలవలస వినాయక ఉత్సవ కమిటీ వద్ద ఉన్నాము. అయితే ఈ వినాయక కమిటీ ప్రతి ఏటా ఏదో ఒక వినూత్నమైన కార్యక్రమం అయితే చేపడతారు. అయితే ఈ సంవత్సరం ఈ ఏడాది ప్రత్యేకంగా అష్టగణపతులను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలానే అష్టగణపతులతో పాటుగా భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగాల యొక్క దేవాలయాలను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో వీళ్ళు తయారు చేయడం అయితే జరిగింది. అయితే ఈ జ్యోతిర్లింగాలు అలానే ఈ అష్టగణపతులు ఏ విధంగా ఉన్నాయని ఇక్కడ వచ్చే భక్తుల మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈరోజు ఏదైతే ఈ మండపం ఉందో మండపం చూడటానికి వచ్చారో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ప్రతి ఏటా కోన నాగు ప్రత్యేకించి వేరే వివిధ రకాలైన విగ్రహాలు అయితే ఏర్పాటు చేస్తారు. అయితే ఈ సంవత్సరం ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఏ విధంగా ఉంది?
ఇప్పుడు మనం ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళి ఖైరతాబాద్లో వినాయకుని చూడాలని వెళ్తున్నాం. అలాగే వైజాగ్ వెళ్ళి అక్కడ గాజువాకలో చూడాలని వెళ్తున్నాం. మరి ఎంతో ప్రసిద్ధి అయినటువంటి విజయవాడలో వెళ్ళి మనం చూడాలని ప్రయత్నిస్తున్నాం. మరి ఇక్కడ జరుగుతున్నటువంటిది ఇక్కడ జిల్లాలోనే అతి వినూత్నమైనటువంటి కార్యక్రమం అన్నటువంటిది ఇక్కడ కోన నాగు ఆధ్వర్యంలో చేస్తారు. ఆయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, కానీ కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయకుడిని ఈ రకంగా చేసి ప్రజలకు ఏదో ఒక కొత్తదనం అందించాలి. కొత్త వినాయకు ఏవైతే వినాయకులు ఉన్నాయో రకరకాల 108 రకాలు ఉన్నాయి. 108 రకాల్లో రోజుకి ప్రతి సంవత్సరం 18 రకాలు చూపిస్తున్నారు. మరి ఆ విధంగా చూసుకుంటే ఇంత ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఇంత చేసి మొత్తం 2 నెలల నుంచి పూర్తిగా కూడా తను కార్యక్రమాలు, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద మ్యారేజ్లు చేయాలంటే ఫోన్ నాగే చేయాలి. అక్కడ కార్యక్రమాలు కానీ సెట్టింగ్స్ కానీ ఇవి కానీ ఏవైనా, మరి ఏదైనా పెద్ద పెద్ద మీటింగ్లు కానీ ఉన్నాయంటే మరి ఆయనే చేయాలి. మరి అంత ఎస్టాబ్లిష్మెంట్ అంత బిజీ అయిన పర్సన్ అయినప్పటికీ ఈరోజు ఆమదాలవలస ప్రజానీకానికి, అలాగే ఆమదాలవలస భక్తులకు, ఆమదాల వలసలో వివిధ రకాలైనటువంటి రకరకాలైనటువంటి బొమ్మలు ప్రతి నిరుడు కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అనమాట వచ్చాయి. నిరుడు తక్కువగా వచ్చే వినాయకులు ఈ సంవత్సరం చాలా ఎక్కువగా వచ్చాయి. మరి అన్నింటికి కూడా ధీటుగా జిల్లాలోనే కొత్త అయినటువంటి వినూత్నమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పెట్టారు. ఆయన తాలూకా పెట్టినటువంటి శ్రమకి, ఆయన చూపించినటువంటి ఆదరణకి, ఆయన భక్తులకు ఏదో చూపించాలన్నటువంటి తపనకి, ఆయన ఆమదాల వలసకి ఏదో చేయాలి అన్నటువంటి తపస్సుకి మేము కూడా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఆయనతో అనమాట చేస్తున్నాం. మరి ఈయన తాలూకా ఈ కార్యక్రమాలు ఇంకా పరిపూర్ణంగా పూర్తిగా ఇంకా జరగాలని చెప్పేసి ఆ భగవంతుడికి, ఆ కన్నెమూల మహాగణపతికి మేము కోరుకు
వేరే వేరే విధంగా అన్ని రకాలైన విగ్రహాలకు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది ప్రత్యేకంగా ఏ రకమైన విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు?
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక తేడా చూపించాలనే సదుద్దేశంతో వివిధ రకాల వినాయకుని ప్రతిమలు ఇక్కడ ఆమదాలవలస కోన్నాగ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అతను నిజంగా ఒక సామాన్యమైన వ్యక్తి. సామాన్యమైన వ్యక్తి ఎటువంటి ఫైనాన్స్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆయన సొంత డబ్బులతో చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది నిజంగా ఆయనకే చెల్లింది అది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్తదనాన్ని చూపించాలనే సదుద్దేశంతో ఈ సంవత్సరం జ్యోతిర్లింగాలు ఏదైతే ఉందో ప్రతి జ్యోతిర్లింగాల సెట్లను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆ సెట్ల ముందు ఒక్కొక్క జ్యోతిర్లింగం యొక్క ప్రతిమ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్రతి సెట్ల ముందు కూడా ఇక్కడ తీసుకురావడం చాలా అద్భుతం. చాలామంది ఇక్కడికి వచ్చి ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం కంటే చాలా అద్భుతంగా మన ఆమదాలవలసలో కార్యక్రమాలు జరుగుతున్నాయని ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెల్లుబుచ్చడం జరిగింది. అలాగే ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా ఈసారి 1వ తేదీ సోమవారం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అనేది స్వామివారి సన్నిధిలో సాయంత్రం 4 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా మొత్తం స్టేట్ ఆర్గనైజేషన్ అయినటువంటి సత్యసాయి సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సేవా సంస్థల ఆధ్వర్యంలో 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఇక్కడ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా చేయడం జరుగుతుంది. అందులో ప్రతి ఒక్క భక్తులకు కూడా ఆ రోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అభిషేకం చేసే అవకాశాన్ని కూడా కమిటీ ఇస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని కూడా 1వ తేదీ సోమవారం అధిక మొత్తంలో భక్తులందరూ హాజరై రుద్రాభిషేకంలో పాల్గొని స్వామివారికి అభిషేకం చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా సభాపూర్వకంగా తెలియచేస్తూ.
అయితే ఈ విగ్రహాలు ఏ విధంగా ఏర్పాటు చేశారు, దాంతోపాటు ప్రత్యేకంగా ఈ ఏడాది ఈ జ్యోతిర్లింగాలు కూడా ఏర్పాటు చేస్తారు. దానిపైన మీరు కమిటీ సభ్యులుగా ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, వీటి కోసం ఎంతవరకు కష్టపడ్డారు?
నా పేరు తమ్మినేని అన్నంనాయుడు. ఈరోజు చాలా మా ఆమదాలవలస నియోజకవర్గ భక్తులకైతేమి ప్రజానీకానికైతేమి చాలా సుదినమని చెప్పక తప్పదు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ఇటువంటి ఈ వినాయకులు ప్రతిమలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వినూత్నమైనటువంటి కార్యక్రమంలో పెడుతూ తను ఓ మధ్యతరగతి కుటుంబీకుడు అయినప్పటికీ ఆస్తిపరంగా ఏ విధంగా అయినా సరే ఆయన లోటు భర్తీ చేసుకుంటూ ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఎటువంటివి పెద్ద ఫంక్షన్ చేయాలన్నా ఆయనే చేయాలి. కానీ ఈ కార్యక్రమాన్ని గత 2 నెలల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి ఇచ్చేసినటువంటి జ్యోతిర్లింగాలని పెట్టడం అనేది భక్తులు యావన మంది కూడా ఆర్టీ వారిని మనం చేసుకుంది ఏమంటే మారుమూల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకసారి వచ్చి దర్శించుకోవాలని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజానీకానికి భక్తులకి కోరుతున్నాము. ఎందుకంటే ప్రతి రాష్ట్రం వెళ్ళి ఈ మనం ఎంతో వ్యయ ప్రయాసాలు చేసి అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనే రకమే కానీ మనం ఎవరు కూడా 10 రూపాయలు పెట్టే ఇది కాదు. అయినప్పటికీ కూడా ఆయన ఖర్చు పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. దయచేసి భక్తులు యావన మంది కూడా ఈ 9 రోజులు కూడా ఏమిటి, ఏ రాష్ట్రం నుండి ఏ దేవుడు ఏ విధంగా ఉంటుంది, మనం ఎలాగ అప్రోచ్ అవ్వాలి, ఏం చేయాలనేది కూడా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా ఈ సద్వినియోగం, ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని నమస్కారం చేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, అయితే ఏదైతే ఈ ఆమదాల వలసలో ప్రతి ఏటా కూడా ప్రత్యేకంగా ఒక ఏడాది వచ్చే విధంగా ప్రతి ఏడాది గత ఏడాదికి ఈ ఏడాదికి విభిన్నంగా ఉండే విధంగా విగ్రహాలను అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఏడాది ప్రత్యేకంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క ఆ దేవాలయాలను థర్మోకోల్ షీట్లతో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు అక్కడ ఏ విధంగా అయితే ఉంటాయో అదే రకంగా ఇక్కడ వాటికి రంగులు కూడా వేయడం అయితే ప్రత్యేకంగా జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది నవరాత్రులు ఇక్కడ నిర్వహిస్తున్నారు. 1వ తేదీన ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ పెట్టడం కారణంగా ఇక్కడ మహాన్యాస రుద్రాభిషేకం కూడా ప్రత్యేకించి చేయడం అయితే జరుగుతుంది. ఆ రోజు కూడా మా పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Are media Amadalavalasa, Ravikumar.